Hello everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము సెవెంత్ క్లాస్ మ్యాథ్స్లో రాశులను పోల్చడం ఈ చాప్టర్లో అభ్యాసం ఒకటి ఏడు పాయింట్ ఒకటిలోని అన్ని ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా నేర్చుకుంటాం. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోయినామంటే ఇక్కడ ఇవ్వబడ్డ భిన్నాలను శాతాలుగా మార్చండి. శాతాలుగా ఎలా మార్చాలో ఆల్రెడీ రెండు వీడియోస్ చేసుకున్నాం, దాన్ని కూడా చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు దీన్ని చూసామంటే ఒకటి బై ఎనిమిదిని శాతంగా మారిస్తే ఎంత వస్తుంది చూద్దాం. ఒకటి బై ఎనిమిది శాతంగా మార్చాలంటే ఏం లేదు, మనం ఇక్కడ వందతో గుణించుకొని శాతం గుర్తు వేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒకటి వందల వంద బై ఎనిమిది అంటే హండ్రెడ్ని ఎనిమిదితో డివైడ్ చేయాలి, ఓకేనా? ఇక్కడ ఎనిమిది పన్నెండుల తొంభై ఆరు వస్తుంది కదా, వందలో తొంభై ఆరు పోతే నాలుగు మిగులుతుంది. ఇక్కడ పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాం. ఎనిమిది ఐదుల నలభై, నలభైలో నలభై పోతే సున్నా. అంటే దీనికి ఎంత ఆన్సర్ అంటే పన్నెండు పాయింట్ ఐదు శాతము. అంతే, వెరీ ఈజీ. నెక్స్ట్ బి చూసామంటే ఐదు బై నాలుగు కదా, దీన్ని శాతంలోకి మార్చాలంటే వందతో గుణించుకొని శాతం గుర్తు వేస్తే సరిపోతుంది. ఇక్కడ నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల వంద కదా, ఇరవై ఐదు ఐదుల నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు శాతం. ఇది బి దానికి ఆన్సర్. ఓకే, నెక్స్ట్ సి చూసామంటే మూడు బై నలభై ఉంది కదా, మూడు బై నలభై ఇంటూ వందతో గుణించుకొని పర్సంటేజ్ ఈ సింబల్ వేస్తే సరిపోతుంది. జీరో జీరో క్యాన్సిల్ చేస్తున్నా, రెండు రెండుల నాలుగు, రెండు ఐదుల పది. ఇక్కడ మూడు ఇంటూ ఐదు ఉంది లవంలో, మూడు ఐదుల పదహైదు. హారంలో ఎంత ఉంది, రెండు కదా ఉంది, రెండేళ్ల పద్నాలుగు పోతే ఒకటి మిగులుతుంది కదా, పాయింట్ పెట్టి ఒకటి పక్కన జీరో పెడితే పది కదా, సో రెండు ఐదుల పది. కాబట్టి దీనికి ఎంత ఆన్సర్ అంటే ఏడు పాయింట్ ఐదు శాతం. ఓకే, నెక్స్ట్ డి చూస్తే రెండు బై ఏడు, రెండు బై ఏడు దీన్ని వందతో గుణించుకొని పర్సంటేజ్ సింబల్ ఇస్తాం. రెండు ఇంటూ వంద రెండు వందలు, రెండు వందల్ని ఏడుతో భాగించుకుంటాం, ఓకేనా? రెండేళ్ల పద్నాలుగు పోతే ఆరు మిగులుతుంది, జీరో తీసుకుంటాం.
రెండు ఎనిమిదిల సారీ ఏడు ఎనిమిదిల యాభై ఆరు పోతే నాలుగు మిగులుతుంది. మనము ఇరవై ఎనిమిది నాలుగు బై ఏడు అక్కడికైనా ఆపేయచ్చు, లేదా పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకొని కూడా చేయొచ్చు. ఓకేనా? దీనికి ఆన్సర్ వచ్చి ఇరవై ఎనిమిది నాలుగు బై ఏడు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ క్రింద ఇవ్వబడ్డ దశాంశ భిన్నాలను శాతాలుగా మార్చండి. శాతంగా మార్చాలంటే మనం అప్పుడే చెప్పాం, వందతో గుణించుకొని పర్సంటేజ్ సింబల్ వేస్తే సరిపోతుందని. ఇక్కడ జీరో పాయింట్ ఆరు ఐదు ఉంది కదా, దీన్ని శాతంలోకి మార్చాలంటే వందతో గుణించుకొని పర్సంటేజ్ సింబల్ వేస్తాం. ఓకే, ఇక్కడ చూడండి, వందతో గుణించినప్పుడు ఇక్కడున్న పాయింట్ కుడి వైపుకి రెండు స్థానాలు కుడివైపుకి జరుగుతుంది. ఓకే, ఇక్కడ రెండు సున్నాలు ఉంది కాబట్టి రెండు స్థానాలు కుడివైపుకి వెళ్తుంది, అంటే దీని వాల్యూ పెరుగుతుంది. అప్పుడు అరవై ఐదు శాతం అంతే. లేదు మీరు దీన్ని వందతో గుణించుకుంటే కూడా మీకు ఇదే ఆన్సర్ వస్తుంది. ఓకే, ఒకసారి చూద్దాం. ఇంటూ హండ్రెడ్ కదా, వంద, hundred into five five hundred. ఇక్కడ వంద ఇంటూ ఐదు ఐదు వందలు కదా, యాభై ఇక్కడ రాసుకుంటాం, సున్నా, వంద ఇంటూ ఆరు ఆరు వందలు, ఇది ఒక యాభై ఎంత, ఆరు వందల యాభై. ఇక్కడ కుడివైపు నుంచి రెండు స్థానాలు ముందుంది కాబట్టి పాయింట్ వచ్చిన ఆన్సర్లో కూడా ఒకటి రెండు రెండు స్థానాలకు ముందు పెడతాం. అంటే ఇక్కడ ఎంత ఆన్సర్ అంటే అరవై ఐదు శాతం. ఓకేనా? ఇక్కడ ఇది చూడండి, two point one into hundred percent. ఇక్కడ కూడా ఇక్కడుండే పాయింట్ రెండు స్థానాలు కుడివైపుకి జరిగిందనుకోండి, ఇక్కడ ఒకటే ఉంది, ఒక నెంబరే, ఇంకొకటి ఏం చేయాలంటే జీరో పెట్టుకోవాలి. ఓకే, దీనికి ఆన్సర్ వచ్చి రెండు వందల పది శాతం. నెక్స్ట్ ఇది జీరో పాయింట్ జీరో టూ ఉంది కదా, ఇంటూ వంద చేస్తే ఇది కూడా రెండు స్థానాలు ఇటువైపు వెళ్ళింది అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి, ఇక్కడికి రెండు, అంటే రెండు శాతం అంతే. నెక్స్ట్ ఇది పన్నెండు పాయింట్ మూడు ఐదు ఉంది కదా, పన్నెండు పాయింట్ మూడు ఐదు ఇంటూ వందతో గుణించుకున్నప్పుడు ఇక్కడుండే స్థానం రెండు స్థానాలు కుడివైపుకి వెళ్తే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి, ఇక్కడికి రెండు, ఈ పాయింట్ ఇక్కడికి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఎంత వస్తుంది, వెయ్యిన్ని రెండు వందల ముప్పై ఐదు శాతము. మీకు ఇలా అర్థం కాకపోతే ఏ విధంగా అయినా గుణించి వేసుకోవచ్చు. ఓకేనా?
నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఈ క్రింది బొమ్మల్లో ఎంత భాగానికి రంగు వేయబడిందో అంచనా వేయండి మరియు దాని నుండి ఎంత శాతం రంగు వేయబడిందో కనుగొనండి అన్నారు. ఇక్కడ ఉంది చూసారా, దీన్ని నాలుగు సమాన భాగాలుగా ఇట్లా డివైడ్ చేసామనుకోండి, నాలుగు ఈక్వల్ పార్ట్స్ వస్తుంది కదా. అందులో ఒక్కదానికి మాత్రమే కలర్ కొట్టారు కాబట్టి దీన్ని ఒకటి బై నాలుగుగా రాసుకుంటాం. దీన్ని శాతంలోకి మార్చాలన్నప్పుడు వందతో గుణించుకోవాలి, పర్సంటేజ్ సింబల్ వేస్తాం. నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల, సో ఒకటి ఇంటూ ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం రంగు వేశారు అని అర్థం దీనికి. ఇక్కడ మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పార్ట్స్ ఉన్నాయి. దాన్ని హారంలో రాసుకుంటాం. మూడిటికి కలర్ ఇచ్చారు, మూడు వందతో గుణించుకుంటాం. ఇక్కడ ఐదు ఒకట్ల ఐదు ఇరవైల వంద, మూడు ఇంటూ ఇరవై అరవై శాతం. ఓకేనా. నెక్స్ట్ దీన్ని చూస్తామంటే మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది భాగాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి రెండు మూడుటి కలర్ ఇచ్చారు. సో ఇది భిన్నంగా రాసుకున్నాం. ఎంత శాతం కలర్ కొట్టారు అనేది కదా మనకి ఇక్కడ క్వశ్చన్లో, కాబట్టి దీన్ని వందతో గుణించామనుకోండి, మూడు ఇంటూ వంద మూడు వందలు బై ఎనిమిది ఉంటుంది కదా. అంటే మూడు వందలని ఎనిమిదితో భాగించామనుకోండి, ఎనిమిది మూడుల ఇరవై నాలుగు పోతే ఇక్కడ ఆరు సున్నా తీసుకున్నాం, ఎనిమిది ఏళ్ళ యాభై ఆరు, నాలుగు మిగిలింది. తర్వాత ఇది నాలుగు అనేది ఎనిమిది కంటే చిన్నది కదా, కాబట్టి పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాం. ఎనిమిది ఐదుల నలభై, నలభైలో నలభై పోతే సున్నా, అంటే దీనికి ఆన్సర్ ఎంత, ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ఈ బొమ్మకి. ఓకేనా. వీడియో లెంత్ అనిపించినా పర్లేదు, కొంచెం ప్లేబ్యాక్ స్పీడ్ పెంచుకునేయండి, వన్ పాయింట్ టూ ఫైవ్ కానీ వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ కానీ. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఓకేనా. మీకు కంప్లీట్గా ఈ కంటెంట్ అర్థమైతేనే నెక్స్ట్ ఉండే వీడియోస్ కూడా మీకు అర్థమవుతుంది. ఓకే, ఎక్కడ ఏ ఇంపార్టెంట్ బిట్ ఉంటుందో తెలియదు కదా, సో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఫోర్త్ చూసామంటే రెండు వందల యాభైలో పదహైదు శాతం ఎంత అన్నారు. రెండు వందల యాభైలో అంటే ఇంటూ వేసుకోవాలి. పదహైదు శాతం అంటే వందలో పదహైదు అని, అంటే పదహైదు బై వంద. ఓకే, ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేసామంటే జీరో జీరో ఐదుతో ఐదు రెండుల పది, ఐదు మూడుల పదహైదు, ఇరవై ఐదు ఇంటూ మూడు డెబ్బై ఐదు కదా. ఇక్కడ హారంలో రెండు ఉంది. మళ్ళీ దీన్ని క్యాన్సిల్ చేసామంటే రెండు ఒకట్ల రెండు, రెండు మూడుల ఆరు పోతే ఇంకొకటి ఉంటుంది పదహైదు కదా.
రెండు ఏళ్ళ పద్నాలుగు, మళ్ళీ ఒకటి ఉంటుంది, పాయింట్ పెట్టి జీరో పెడితే పది, రెండు ఐదుల పది. సో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతము దీనికి ఆన్సర్. నెక్స్ట్ ఒక గంటలో ఒక శాతం అన్నారు. ఒక గంటలో ఒక శాతం, గంటని నేను నిమిషాలకు మారుస్తున్నా. ఒక గంటకు అరవై నిమిషాలు కదా, ఇందులో ఒక శాతము అంటే ఒకటి బై వంద. ఓకే, ఇక్కడ సున్నా సున్నా క్యాన్సిల్ చేస్తున్నాను. రెండు మూడుల ఆరు, రెండు ఐదుల పది, మూడు బై ఐదు. అంటే మూడుని ఐదుతో భాగించాలి. ఐదు కంటే మూడు చిన్నది కాబట్టి జీరో పెట్టుకొని పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాం. ఐదు ఆరుల ముప్పై, ముప్పైలో ముప్పై పోతే సున్నా, జీరో పాయింట్ ఆరు నిమిషాలు. ఓకే, నెక్స్ట్ ఇదేమి రెండు వేల ఐదు వందలలో ఇరవై శాతం అన్నారు, అంటే ఇరవై బై వంద. ఓకే, ఇక్కడ రెండు సున్నాలు, ఇక్కడ రెండు సున్నాలు క్యాన్సిల్ చేస్తున్నా. ఇరవై ఐదు ఇంటూ ఇరవై, ఇరవై ఐదు రెండుల యాభై, అదొక జీరో, ఐదు వందలు. ఇది దీని వాల్యూ. ఓకే, నెక్స్ట్ ఇది చూసామంటే ఒక కిలోగ్రామ్లో డెబ్బై ఐదు శాతం అన్నారు. కిలోగ్రామ్ని నేను గ్రాముల్లోకి మార్చేస్తున్నాను. వెయ్యి గ్రాములు అవుతుంది. ఒక కిలోగ్రామ్కి వెయ్యి గ్రాములు కదా, వెయ్యి గ్రాములు ఇంటూ డెబ్బై ఐదు శాతం అంటే డెబ్బై ఐదు బై వంద. ఓకేనా, ఇక్కడ రెండు సున్నాలు, ఇక్కడ రెండు సున్నాలు క్యాన్సిల్ చేస్తే డెబ్ పది ఇంటూ డెబ్బై ఐదు అంటే ఏడు వందల యాభై వస్తుందన్నమాట దీనికి ఆన్సర్. ఓకేనా, నెక్స్ట్ ఫిఫ్త్ చూసామంటే క్రింది వాటిలో మొత్తం పరిమాణాన్ని కనుగొనండి అన్నారు. ఐదు శాతం విలువ ఆరు వందలు అయితే ఎంత, ఈ మొత్తం పరిమాణాన్ని కనుక్కోవాలి. ఓకేనా, ఇక్కడ చూడండి ఐదు శాతం అంటే వందలో ఐదు అని. ఓకేనా, ఐదుకి ఆరు వందలు అయితే వందకి ఎంత, ఇది క్వశ్చన్ అనమాట. ఓకేనా, ఐదు శాతానికి ఆరు వందలు అయితే వంద శాతానికి ఎంత అనేది. దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఐదు ఇంటూ ఎక్స్ ఈక్వల్ టు ఆరు వందలు ఇంటూ వంద, ఆరు వందలు ఇంటూ వంద. మనకు కావాల్సింది ఎక్స్ వాల్యూ కాబట్టి ఈ ఐదుని ఇటువైపు పంపించామంటే ఇక్కడ గుణిస్తా ఉంది, ఇటువైపు ఇటువైపు వెళ్తే భాగిస్తుంది. ఐదు ఒకట్ల ఐదు ఇరవైల వంద, ఆరు వందలు ఇంటూ ఇరవై మిగిలింది, ఆరు రెండుల పన్నెండు, మూడు సున్నాలు. ఇంత దీని ఆన్సర్. ఓకేనా, నెక్స్ట్ చూడండి అమ్మా, పన్నెండు శాతం విలువ వెయ్యిన్ని ఎనభై అయితే దాని మొత్తం పరిమాణాన్ని కనుగొనండి అన్నారు. అంటే పన్నెండుకి వెయ్యిన్ని ఎనభై అయింది, అయితే వందకి ఎంత, ఇది కనుక్కోవాల్సింది. ఈ రెండు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే పన్నెండు ఇంటూ ఎక్స్ ఈక్వల్ టు వెయ్యిన్ని ఎనభై ఇంటూ వంద. మనకు కావాల్సింది ఎక్స్ వాల్యూ కాబట్టి ఈ పన్నెండుని ఇటువైపు పంపిస్తే ఇక్కడ గుణిస్తుంది, ఇక్కడ భాగిస్తుంది. సో ఈ రెండు లవహారాలు రెండింటిని క్యాన్సిల్ చేస్తాం. పన్నెండు ఒకట్ల పన్నెండు తొమ్మిదిలో నూట ఎనిమిది కదా, జీరో తొంభై, తొంభై ఇంటూ వంద ఎంత? తొమ్మిది వేలు. ఓకే, దీనికి ఆన్సర్ వచ్చి తొమ్మిది వేలు. నెక్స్ట్ ఇది చూసామంటే నలభై శాతం విలువ ఐదు వందల కిలోమీటర్లకి మొత్తం పరిమాణాన్ని కనుక్కోవాలి. ఓకేనా? నలభైకి ఐదు వందలు ఇక్కడ ఉండేది, నలభైకి ఐదు వందలు అయితే వందకి ఎంత? దీన్ని క్రాస్గా మల్టిప్లికేషన్ చేస్తామంటే నలభై ఇంటూ ఎక్స్ నలభై ఎక్స్ ఈక్వల్ టు ఈ రెండు గుణించాలి, ఐదు వందలు ఇంటూ వంద. మనకు కావాల్సింది ఎక్స్ కాబట్టి నలభైని అటువైపు పంపించినామంటే భాగిస్తుంది, అంతే కదా. ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయింది. నెక్స్ట్ రెండో ఎక్కంతో రెండు ఇరవై ఐదులు. ఓకే, ఇక్కడ పోతుంది కదా, రెండు ఒకట్ల రెండు యాభైల, ఇరవై ఐదు ఇంటూ యాభై ఎంత? ఇరవై ఐదు ఇంటూ యాభై పన్నెండు వందల యాభై వస్తుంది. ఓకే, నెక్స్ట్ డి డి చూసామంటే డెబ్బై శాతం విలువ పద్నాలుగు నిమిషాలైతే, అంటే డెబ్బైకి పద్నాలుగు అయితే వందకి ఎంత? ఇది ప్రాబ్లం. ఈ రెండు గుణించుకున్నామంటే డెబ్బై ఇంటూ ఎక్స్, ఈ రెండు గుణించినామంటే వంద ఇంటూ పద్నాలుగు. మనకు ఎక్స్ వాల్యూ మాత్రమే కావాల్సింది కాబట్టి ఈ డెబ్బైని ఇటువైపు పంపిస్తే భాగిస్తుంది కదా. జీరో జీరో క్యాన్సల్, ఏడు ఒకట్ల ఏడు రెండుల పద్నాలుగు. ఇక్కడ హారంలో ఏమీ లేదు. పది ఇంటూ రెండు ఎంత? పది రెండుల ఇరవై, అంతే. నెక్స్ట్ ఇంకేముంది ఇక్కడ? ఇది ఉంది. ఎనిమిది శాతం విలువ నలభై లీటర్లు అయితే, ఎనిమిది నలభై లీటర్లు అయితే వందకి ఎంత? ఇది క్వశ్చన్. ఈ రెండు క్రాస్గా మల్టిప్లికేషన్ చేస్తే eight into x eight x, ఇది రెండు వంద ఇంటూ నలభై. మనకి ఎక్స్ వాల్యూ కావాల్సింది కాబట్టి ఎనిమిదిని అటువైపు పంపించేస్తాం. ఎనిమిది ఒకట్ల ఎనిమిది ఐదుల నలభై, వంద ఇంటూ ఐదు ఐదు వందలు లీటర్లు. ఓకే, నెక్స్ట్ సిక్స్త్ ప్రాబ్లం చూడండి. ఇవ్వబడ్డ శాతాలను దశాంశ భిన్నాలుగా మరియు సూక్ష్మ రూపాల్లో భిన్నాలుగా మార్చండి. ఇరవై ఐదు శాతం అంటే ఎంత?
ఇరవై ఐదు శాతం అంటే ఇరవై ఐదు బై వంద. ఈ శాతాన్ని తీసేసామంటే హారంలో వంద వస్తుంది. ఇరవై ఐదు ఒకట్ల ఇరవై ఐదు నాలుగుల ఒకటి బై నాలుగు. ఇది ఇంతటితైనా వదిలేయచ్చు. ఇది వచ్చి సూక్ష్మ రూపంలో భిన్నం. ఇక్కడ దశాంశ భిన్నాలు కూడా అడిగినారు కదా, అంటే పాయింట్స్లో అడిగారు. అంటే ఒకటిని నాలుగుతో భాగించుకోవాలి. ఓకే, ఒకటిని నాలుగుతో భాగించామనుకో, నాలుగు కంటే ఒకటి చిన్నది కాబట్టి పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాం. నాలుగు రెండుల ఎనిమిది, పదిలో ఎనిమిది పోతే రెండు. ఆల్రెడీ ఇక్కడ పాయింట్ పెట్టున్నాం కాబట్టి మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు. జీరో, నాలుగు ఐదుల ఇరవై, ఇరవైలో ఇరవై పోతే సున్నా. దీనికి జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది దశాంశ భిన్నము. అర్థమైందా? ఒకటి బై నాలుగు అనేది సూక్ష్మ రూప భిన్నము, ఇక్కడ ఉండేది దశాంశ భిన్నానికి ఇది వస్తుంది. ఇక్కడ నూట యాభై శాతము అంటే ఏమి? శాతం తీసేసి హారంలో వంద వేసుకుంటాం. ఇప్పుడు లవహారాల్లో జీరో జీరో క్యాన్సిల్ చేశాను. ఐదు ఎక్కంతో ఐదు మూడు పదహైదు, ఐదు రెండుల పది, మూడు బై రెండు అనేది సూక్ష్మరూప భిన్నము. దీన్ని దశాంశంగా మార్చాలంటే మూడుని రెండుతో భాగించుకోవాలి. రెండు ఒకట్ల రెండు, మూడులో రెండు పోతే ఒకటి, పాయింట్ పెట్టుకొని జీరో, రెండు ఐదుల పది, పదిలో పది పోతే జీరో కదా. So one point five. Okay, next దీన్ని చూసామంటే ఇరవై శాతం ఉంది కదా, అంటే ఇరవై శాతం అంటే ఎంత? ఇరవై బై వంద. జీరో జీరో క్యాన్సల్, రెండు ఒకట్ల రెండు ఐదుల ఒకటి బై ఐదు. ఇప్పుడు దీన్ని దశాంశంగా కావాలనుకుంటే ఒకటిని ఐదుతో భాగించుకోవాలి. ఒకటనే చిన్నది కాబట్టి పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాం. ఐదు రెండుల పది, పదిలో పది పోతే జీరో. సో దీనికి వచ్చి జీరో పాయింట్ టూ. ఓకే, అర్థమవుతుంది కదా. ఇంక లాస్ట్ ఇది చూసామంటే ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు బై వంద, ఐదు ఒకట్ల ఐదు ఇరవైల ఒకటి బై ఇరవై అనేది సూక్ష్మరూప భిన్నం. దీన్ని దశాంశంలో మార్చాలంటే ఒకటి బై ఇరవై చేయాలి. ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి. ఒకటి అనేది ఇరవై కంటే చిన్నది కదా, పాయింట్ పెట్టుకొని జీరో పెట్టుకుంటాము. అయితే కూడా చిన్నదే, ఇరవై కంటే పది అనేది చిన్నదే కదా, మళ్ళీ ఇంకోసారి ఇంకొక జీరో పెట్టాలి. ఓకే, అప్పుడు ఇక్కడ వంద అవుతుంది. ఇరవై ఐదుల వంద, వందలో వంద పోతే zero. So zero point zero five దీనికి. Okay, zero point zero five. Next seventh problem చూస్తే, ఒక నగరంలో ముప్పై శాతం మంది మహిళలు, నలభై శాతం మంది పురుషులు మరియు మిగిలిన వారు పిల్లలు. ఇప్పుడు పిల్లలు ఎంత శాతం ఉన్నారు అన్నారు. ఇక్కడ చూడండి, మహిళలు వచ్చి ముప్పై శాతం, పురుషులు నలభై శాతం, మిగిలిన వారు పిల్లలు ఉన్నారు. ఎంత పిల్లలు? వందలో వీళ్ళు ముప్పై శాతం, నలభై శాతం, మొత్తం ఎంత? డెబ్బై శాతం కదా. ఇంకెంతమంది ఉంటారు? వందలో డెబ్బై పోతే ముప్పై శాతం పిల్లలు ఉంటారు, అంతే. ఓకేనా? ఈ పర్సంటేజెస్లో వందకే తీసుకోవాలి మనం. ఓకే, నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూసామంటే ఇంకొక మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. మీకు ఈ వీడియో యూజ్ అయ్యింది అని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఓకేనా? ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి? ఎయిత్ కదా. ఒక నియోజకవర్గంలో పదహైదు వేల మంది ఓటర్లో అరవై శాతం మంది ఓటు వేశారు. ఓటు వేయని ఓటర్ల శాతాన్ని కనుగొనండి. వాస్తవ వాస్తవానికి ఎంతమంది ఓటు వేయలేదో మీరు ఇప్పుడు కనుగొనగలరా అని చెప్పారు. ఇక్కడ చూడండి, పదహైదు వేల మంది ఓట ఓటర్లు ఉన్నారు. అందులో అరవై శాతం మంది వేశారు. ఇంక వెయ్యని వాళ్ళు ఎంత కనుక్కోవాలి? అరవై శాతం వేసేస్తే ఇంక నలభై శాతం మంది కదా వేయకుండా ఉండేది. ఆ వేయకుండా ఉండే వాళ్ళని కనుక్కోవాలి. నలభై శాతం అంటే నలభై బై వంద. అర్థమవుతుంది కదా? ఇందులో అరవై శాతం మంది వేశారు, ఇంక వేయని వాళ్ళు ఎంతమంది? అరవై శాతం అయిపోతే ఇంక నలభై శాతమే కానిది. సో నలభై శాతం అంటే నలభై బై వంద. ఇక్కడ రెండు సున్నాలు, ఇక్కడ రెండు సున్నాలు క్యాన్సిల్ చేస్తున్నా. ఇక్కడ నూట యాభై ఇంటూ నలభై మిగిలింది. పదహైదు నాలుగు అరవై, ఏడొక జీరో ఏడొక జీరో. సో ఆరు వేల మంది ఓటు వేయలేదు. ఓకే, నెక్స్ట్ నైన్త్ ప్రాబ్లం చూస్తే మీటా తన జీతంలో నాలుగు వేలు రూపాయలు ఆదా చేస్తుంది. ఇది ఆమె జీతంలో పది శాతం అయితే ఆమె జీతం ఎంత అని అన్నారు. ఇక్కడ చూడండి, పది శాతంలో నాలుగు వేలు ఆదా చేసింది ఇది. ఓకే, అంటే పదికి నాలుగు వేలు అయితే వందకి ఎంత? ఇది క్వశ్చన్ అంతే. అర్థమైందా? పది శాతం ఇది అయితే వంద శాతం ఎంత? మీరు డైరెక్ట్గా కూడా చెప్పేయచ్చు. పదికి ఇంత అయితే దీని పక్కన ఇంకో జీరో పెడితే వంద కదా, దీని పక్కన జీరో పెడితే ఎంత అవుతుంది? నలభై వేలు అవుతుంది. అంతే ఆన్సరు. లేదు మనం ఈ ప్రాసెస్లో చేస్తాం. పదికి నాలుగు వేలు అయితే వందకి ఎంత? ఈ రెండు క్రాస్గా మల్టిప్లికేషన్ చేస్తే పది ఇంటూ ఎక్స్ ఈక్వల్ టు ఈ రెండు నాలుగు వేలు ఇంటూ వంద. మనకు కావాల్సింది ఎక్స్ కాబట్టి ఈ గుణించే పదిని కుడివైపు పంపిస్తే భాగిస్తుంది. సో ఈడొక జీరో ఈడొక జీరో క్యాన్సిల్ చేస్తాం. నాలుగు వేలు ఇంటూ పది ఎంత? నలభై వేలు. ఇంతే దీని ఆన్సర్. ఓకే, ఇప్పుడు ఈమె శాలరీ ఎంత అంటే నలభై వేలు. నలభై వేలల్లో పది శాతము నాలుగు వేలు ఆదా అయింది. ఓకే, నెక్స్ట్ లాస్ట్ ప్రాబ్లం చూడండి. ఒక స్థానిక క్రికెట్ జట్టు ఒకే సీజన్లో ఇరవై మ్యాచ్లు ఆడిందంట. ఎన్ని మ్యాచ్లు ఆడింది? ఇరవై ఇరవై మ్యాచ్లు ఆడింది. అందులో ఇరవై ఐదు శాతం గెలిచింది. వారు ఎన్ని మ్యాచ్ల్లో గెలిచారు? ఇందులో ఇరవై ఐదు శాతం గెలిచారు. ఇరవై ఐదు శాతం అంటే ఎంత? ఇరవై ఐదు బై వంద కదా గెలిచినారు. అయితే ఎంతమంది గెలిచినారు? ఇక్కడ జీరో జీరో ఐదుతో ఐదు రెండ్ల పది, ఐదు ఐదుల రెండు రెండు క్యాన్సిల్ పోతే ఐదు ఆటల్లో గెలిచారు. అర్థమైందా? ఇక్కడ చూడండి, ఇరవై మ్యాచ్లు ఆడారు, ఇందులో ఇరవై ఐదు శాతం గెలిచారు. ఇప్పుడు గెలిచిన వాళ్ళు కనుక్కోవాలి మనం. ఓకే, ఇరవై ఐదు శాతం అంటే ఎంత? ఇరవై ఐదు బై వంద కదా. ఇరవై ఐదు ఒకట్ల, ఇరవై ఐదు నాలుగుల, నాలుగు ఒకట్ల, నాలుగు ఐదుల, ఐదు ఇంటూ ఒకటి ఐదు మ్యాచ్ల్లో గెలిచారు. ఓకేనా? Thank you all of you. Last వరకు వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి చూద్దాం. Thank you, all the best.